ఒక చేత, వీరంగం ఒక చేత, గనగన గంటలే గల్లుమని, పచ్చ కురువేలు, పైనిండ విభూది, వన్య వస్త్రముల వీర వీర బలక కుడి చేత నరకంగా కొడదెబ్బలు పెట్టంగా దక్షయాగానికి వచ్చరా చేటని వచ్చిరి దేవతలు మూల మూలాన కోటాను కోట్లు వృద్ధులై రక్తంబు వాగు వాగులే కూత వేసి గణపతిని గద్దలించి అందముగా నందవరమందు నెలకొన్న నైకదాంబ శ్రీవీర చౌడమాంబ.
చౌడేశ్వరి, మహాచౌడేశ్వరి, లలితా కాశీపురి, లావణ్యమున నీవు, వాల్మీకమున నీవు వెడలి వచ్చినావు. రవిచంద్రుని లెస్సగాన్లుగా సవరించి అంబుద్ధి గర్వంబులు అణచినావు. కనకాద్రి ఇరుసుగా గాన్లును సవరించి నభము గడగడ వనక నడచినావు. మహిషాసురుని బట్టి మహిళలుగా కొట్టి రణములో బొబ్బ పెట్టినావు. బలిరేని రౌద్ర దృష్టి బ్రహ్మాలకు వశంబుగాక ఇతరులకు అందిమ నలవీయగునే. బ్రోవే వేగలావ నూరి పురహరి భాగ్య నిగురాంబ, అందముగా నందవరమందు నెలకొన్న నైకదాంబ, సరసజ్ఞ నిగురాంబ, శ్రీవీర చౌడమాంబ. మహాచౌడేశ్వరి, మహాచౌడేశ్వరి, గడతేరి మెడగుండె కత్తెర వైద్యుతున్ విక్రమార్కుడిగాంచి వచ్చినావు. కైతప్పి అడిగినా కాశీ దాసుని మాట విజరుపు తాడాంగం ఇచ్చినావు. కాశీ నుంచి నీలవుగున నందవరమున బ్రాహ్మణులకు సాక్షి పలికినావు. ఘోరాసుర ఘోర రాక్షసుల మురుగొచ్చిన వేగ అణచినావు. ఆహా, నీ పాటి దైవం పవనిగలదే. పరమ భయంకర శక్తివై కనబడు తల్లి. అందముగా నందవరమందు నెలకొన్న నైకదాంబ, సరసజ్ఞ నిగురాంబ, శ్రీవీర చౌడమాంబ.
చౌడేశ్వరి, మహాచౌడేశ్వరి, నీలి పట్టుపు చీర సొగసుగా కట్టి, మరిజంపుతా ముక్కుకు ముక్కు పుడక తొడిగి, నీలాల కురులకు సాంబ్రాణి పొగ వేసి, సొగసైన నడుముకు వడ్డాణము పెట్టి, కందిరీగకే కన్ను పుట్టేలా కనుబొమ్మలు చూడు, చంద్రబింబమును ఆకర్షించు రూపము చూడు, గల్లు గల్లుమని కాలి గజ్జెలు సైతం మురిసిపోయేను, జల్లు జల్లుమని నీ చేతి గాజులు సంగీతమాయెను, పట్టు చీర కట్టిన పుత్తడి బొమ్మ, నీకు సాటి ఆడపడుచులు ఎవరమ్మ? ఈ పుణ్యభూమిపై నీ పాద స్పర్శ తగలగానే పంట చేనులు సైతం పచ్చగా మారేను, జలాశయాలు సైతం పరవళ్లు త్రొక్కేను, శతకోటి జీవ ప్రాణులకు ఊపిరి పోసేను. అంబా జగదాంబ, కష్టాలను కడతేర్చే కాళికాంబ, శ్రీ వీర చౌడమాంబ, అందంగునంద వరమందు నెలకొన్న నైకదాంబ, సద్గుణ నిఖరాంబ, శ్రీ వీర చౌడమాంబ.
ఆ శాంభవి, ఆ శాంభవి, ఓం నమో శివపదం నీవే, ఆకాశము నీవే, భోగము నీవే, కంపకంప నీవే, పంచాక్షరి నీవే, పరమ కళ్యాణ్ నీవే, రాత్రి నీవే, జ్యోతి నీవే, ఇల్లు నీవే, ఉత్తరము చేత, ఉత్తర పోసే.
ఆ శాంభవి, ఆ శాంభవి, ఓం నమో భగవతి, ముగ్గురు మూర్తుల కన్న తల్లి, త్రిశూల, పాశుపతాస్త్ర ప్రయోగ సంభారూపిణి, నానాశాస్త్ర ప్రయోగ సంభారూపిణి, బ్రహ్మవు నువ్వే, విష్ణువు నువ్వే, పరశువు నువ్వే, అంబవు నువ్వే, జోగులాంబవు నువ్వే, ఇంద్ర అగ్ని, యమ నైరుతి, వరుణ వాయువ్య, కుబేర ఈశాన్య, పరమంత్ర, పరయంత్ర, పరతంత్ర, పరకాటు, పరవాకట్టు, పర ప్రయోగాలు ఏం చెప్తే చింది చింది, చింది చింది, ఖడ్గదండధారిణి, త్రిపుర భయంకరి, అందముగా ఈ నందవరమందు నెలకొంటివి నైకదాంబ, సరస్వతి నికురాంబ, శ్రీ వీర చౌడమాంబ.